లేకపోవడంతో నిన్న మీ లైవ్లో ఎక్కువ టైం లేను. అయ్యో, ఏమైందన్న? లతక్క కూడా మనసు బాగాలేదు, నాకు చాలా డిస్టర్బ్గా ఉన్నదని లతక్క కూడా అన్నది. నిన్న మీరు అనలేదు, జస్ట్ కామెంట్ పెట్టి వెళ్ళిపోయారు. కానీ ఏమైంది చెప్పుకూడదు అన్నావు కదా. బాధపడకండి అన్నయ్య, బాధపడకండి. బాధపడకండి అన్న. అన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ అంటారు చూడు, అనుభవించాల్సిందే ఇక. పాప నిన్న లతక్క కూడా చాలా బాధపడింది. అక్కనే ఓదారుస్తున్నాం నిన్న లైవ్లో. ఆ లోపే మీరు వచ్చిల్లు. ఇప్పుడు కూడా బాగా లేదు సిస్టర్, నేను వెళ్ళిపోతున్నా, బాయ్. సరే సిస్టర్. అన్నయ్య ఓకే అన్నయ్య, thank you so much. ఓపిక లేకున్నా వచ్చి మాట్లాడావు. సరే బాయ్, రెస్ట్ తీసుకో అన్న, ఏం ఆలోచించకు, అన్నీ ఎప్పటికీ ఉండేటివే అన్న. అవి ఈ రోజు పోతే రేపు పోతే అని ఆశే ఉండదు. ఏదో ఒక రోజు, ఎన్ని రోజులైనా ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అట్లా ఇక నడుస్తుంది లైఫ్ అనేది. సరే అన్న, రెస్ట్ తీసుకో, బాయ్. 2 మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొక నలుగురికి నా లైవ్ రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకుండా కామెంట్ చేసి నా లైవ్ను సపోర్ట్ చేయండి.
అన్నయ్య కామెంట్ పెట్టి అటే వెళ్ళిపోయారు. నేను మాట్లాడించినాక రాలేదు మళ్ళీ. లేదు బాను ఎవరో పిలిచారు. ఇక మళ్ళీ ఏమో ఏమో పెట్టారు కదా, గెట్ అవుట్ ఏమో పెట్టిర్రు కదా, జంపు. మళ్ళీ జంప్ అన్నారు. బాను మా చిన్నోడు వచ్చిండు, బయటకు వెళ్ళుండే. నువ్వు కూడా జంపా? జంప్ అయ్యా. చిన్నోడు వచ్చిండు అయితే వాడికి టిఫిన్ బాక్స్ కట్టిచ్చేసిన. కొంచెం లైవ్ను షేర్ చేయండి కదన్నా ఇంకెవరికైనా. ఎవరు వస్తలేరు లైవ్కి.